మన యాంగ్లర్ జాతికి నమస్కారం. నేను ఫిషింగ్ హై బాబాయ్ వాజిద్. నేను ఇప్పుడు చిన్న నుంచి పెద్ద చేప కూడా పట్టడానికి గుచ్చలు తయారు చేస్తున్నా. గాలాల్ గుచ్చ తయారు అయినాక ఎలా కనిపిస్తుంది? దూరం పర్యటానికి దీని మీద నేను సీసం వే వెయిట్ కూడా పెట్టిన, ఇంకా ఒక షివర్ కూడా ఉన్నాయి దీనికి. దీంట్లో ఆరు గాలాలు ఉంటుంది. ఒక్క గాలం నోట్ల కుచ్చుకుంటే వేరే గాలాలు ఐదు గాలాలు ఉన్నాయి కదా, అది మూతి బయటి నుంచి చేపకి పట్టుకుంటుంది. ఇది బంగాలీ గుచ్చ. ఇది ఓన్లీ ఇరవై రూపాయల దొరుకుతుంది. దీని క్వాలిటీ లేదు, గాలాల క్వాలిటీ మంచి లేదు. ఇది దారం నుంచి కట్టి ఉన్నాయి. ఇంకా గలాలు కూడా సన్న ఉన్నాయి, సన్న వైర్లా ఉన్నాయి. ఇది రాళ్ళ లేకుంటే చెట్లకి తట్టుకుంటే మనం గూస్తే ఇది సక్కంగా అయిపోతుంది. ఇది నేను స్వయంగా తయారు చేసింది గుచ్చ. ఒక్క గుచ్చ డెబ్బై రూపాయలకి వస్తుంది. దీని మీద హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉన్నాయి. మీరు ఖాళీ రాదు, చేప తీసుకొని ఇంటికి వస్తాం. బుకింగ్ చేయడానికి స్క్రీన్ పైన నంబర్ ఉన్నాయి చూడు, ఆ నంబర్కి కాంటాక్ట్ చేయండి. తెలుగులో వీడియో చూసేదానికి నా తెలుగు ఛానల్ ఫిషింగ్ హైకి సబ్స్క్రైబ్ కంపల్సరీ చేయండి. లైక్ బటన్, బెల్ బటన్ కూడా నొక్కండి.